హలో అండి, welcome to Oluvulas home. So ముందుగా మీరు అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అండ్ నేనైతే చాలా బాగున్నాను అనమాట. మనకి ఎండలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, సో కొంచెం బయటికి వెళ్ళడం తగ్గిస్తేనే మంచిది అనిపిస్తుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఎండలు పెరిగిన తర్వాత నాకైతే చాలా ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు ఉండి ఎక్కువగా బయటకు వెళ్ళాల్సి వచ్చిందనమాట. చాలా వేడిగా అనిపించేసేది, అందుకే మీకు కూడా చెప్తున్నాను. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి మళ్ళీ ఊరు వెళ్తున్నాను కదా, డాడీ వచ్చారు నన్ను తీసుకువెళ్ళడం కోసం. ఎక్కడికి వెళ్తున్నానంటే వన్నెపూడి అండి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. ఎందుకు అంటే ఆ ఊర్లో durgamma thalli గుడి కట్టారు, చాలా రోజులు అయిపోయింది గుడి కట్టి, కానీ ఇంకా ఆ టెంపుల్లో వచ్చేసి అమ్మవారి విగ్రహం అయితే పెట్టలేదు. ఇందుకే టెంపుల్ ఏంటంటే durgamma thalli టెంపుల్ కట్టారనమాట, చాలా బాగుంది. అయితే ఏప్రిల్ 23న చాలా మంచి రోజు అని చెప్పేసి ఆ రోజే ఇంకా ఈ దుర్గమ్మ వారి vigraha prathista అనేది జరుగుతుందనమాట. ఇంకా ఈ శుభ సందర్భంలో ఏంటంటే అందరూ కూడా ఆడపిల్లల్ని పిలుచుకుని చక్కగా చీర అది పెట్టి పంపించాలంట. అందుకోసం అమ్మ వాళ్ళు పిలిచారనమాట. ఇంకా డాడీ వచ్చి తీసుకువెళ్తున్నారు అండ్ చెల్లి కూడా వచ్చేసింది. అయితే అమ్మ ఏం చేసిందంటే ముందుగానే మాకు మనీ పంపించేసింది అనమాట, మీకు నచ్చిన శారీస్ తీసుకోండి అని చెప్పి. ఇంకా శారీ అయితే తీసుకుని వెళ్తున్నాను. ఇంకా అలా స్టార్ట్ అయింది కదా, ఇక్కడైతే అన్నవరం వచ్చాము. బస్సులో జర్నీ ఎండల్లో కాస్త మార్నింగ్ టైంలో వెళ్ళాను కాబట్టి అంత ఎండగా అయితే అనిపించలేదు. అయితే ఇంకా అలా వెళ్ళి అక్కడైతే దిగేసాము. ఇంటికి వెళ్దామనేసరికి ఇక్కడ మా అన్నయ్య వదిన కనిపించారనమాట. వాళ్ళు కూడా హైదరాబాద్ నుంచి వస్తున్నారనమాట, అమ్మవారి టెంపుల్ ఓపెనింగ్ కదా అని చెప్పేసి. అయితే మా చిన్నన్నయ్య వాళ్ళు కూడా కాకినాడ నుంచి వస్తున్నారంట. ఇంకా వీళ్ళని పికప్ చేసుకుంటానంటే వాళ్ళు ఇక్కడ ఆగారు. ఇలాగ అన్నయ్య వాళ్ళు కార్ తీసుకుని వచ్చారనమాట. వాడేమో నన్ను అక్కడ చూసి షాక్ అయిపోయాడు, నువ్వు ఎలా వచ్చావు అని అడిగితే నేను ఒక్కదాన్నే వచ్చాను బస్సులో అంటే నిజం చెప్పు అని అడిగాడు. లేదు నేను ఒక్కదాన్నే వచ్చాను, ఒంటరిగా ప్రయాణం చేయడం అలవాటు చేసుకుంటున్నాను అంటే తిట్టాడు అనమాట. ఎప్పుడు నీకు అలవాటు లేనిది ఎందుకు అలా చేసావు, ఎప్పుడు అలా రాకు అని చెప్పి తిట్టాడు. వాడు నిజంగా నమ్మేశాడు. కాకపోతే నేను ఒంటరిగా వెళ్ళా, డాడీతో వెళ్ళాను. మా పెద్దన్నయ్య వదిన వాళ్ళని కూడా చెప్పొద్దు అని చెప్పాను అనమాట. ఇంక వాళ్ళు కూడా చెప్పలేదంట. సో ఇంకా మేమందరం అయితే కారు ఎక్కేసి తర్వాత అయితే ఇంటికి వెళ్తున్నాము.
ఎత్తుకోలేదని చూస్తుంది ఓ తెగ.
మన్వి
ఎల్లు బావలేదు.
హాయ్.
ఒకదాని వచ్చావా? మరి వెళ్ళేటప్పుడు ఎవరు పెడతారు? ఎక్కడికి ఖాళీ లేనప్పుడు వెనక్కి ఎందుకు పంపించావు?
అది వెళ్ళిపోద్దంట, నేనేం చేయను.
ఇదిగో వచ్చేస్తుంది.
చూస్తున్నారు వాళ్ళ అక్కని చూసి.
ఇటు ఇద్దరే ఆడేశారు ఇప్పటి వరకు.
తొక్కేస్తారు.
నిర్వి ఎవరో మా అన్నయ్య, మా అన్నయ్య
తీసుకో.
నాది అన్నయ్య.
అది ఒకటే ఉందంట,
బాబాయ్ మంచి జనాల్లో ఎలా వెళ్ళాలి గుడికి ఇప్పుడు?
దండం పెట్టుకొచ్చేయడం తర్వాత ఇలా పోనీదా?
అది 550కి వేసుకుంది.
హిందీ తగ్గు ఇలా పోనీ అది హిందీ తగ్గిపోయాయి, అందరికి హిందీ తగ్గిపోయాయి.
హిందీ.
మా పెద్దన్నయ్య వాళ్ళ పాప వచ్చేసి ఇక్కడే ఉంది వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటి దగ్గర. వాళ్ళ మమ్మీని డాడీని చూసి చాలా డేస్ అయిపోయింది కదా, అందుకే బాగా ఎగ్జైట్ అయిపోతుంది అనమాట. అది పిల్లల పేరెంట్స్ కనిపిస్తే అలానే ఉంటుంది కదా. చూసారు కదా, వచ్చే దారిలో మీకు టెంపుల్ చూపించాను, ఎంతమంది ఉన్నారో, క్యూ చాలా పెద్దగా ఉంది. ఆ క్యూ అంతా దాటుకుని ఎలా వెళ్ళాలో అని అంటుంటే దండం పెట్టుకుని వచ్చేయడమే ఏదో టైంలో అంటున్నారనమాట మా అన్నయ్య వాళ్ళు. కానీ ఆ రోజు ఎండ కన్నా ఎక్కువ ఉక్కపోత బాగా ఎక్కువగా ఉంది. ఇంకా మేము వెళ్ళిన తర్వాత మా చెల్లి కూడా వచ్చేసిందని చెప్పాను కదా, అది రెడీగానే ఉందనమాట. ఇంకా అమ్మ కూడా రెడీ అవుతుంది. ఇది వచ్చేసి మా మన్వి అండి, మా చిన్నన్నయ్య వాళ్ళ అమ్మాయి అనమాట. ఆ రోజుకి ఏంటంటే మా పన్నికకు కానీ ఇంకా మా చెల్లి వాళ్ళ పెద్ద అబ్బాయికి కానీ హాలిడేస్ ఇవ్వలేదు, సమ్మర్ హాలిడేస్, ఇంకా లాస్ట్ ఎగ్జామ్ అనమాట. అందుకనే నేను ఇంకా తీసుకువెళ్ళలేదనమాట దాన్ని కూడా.
ఇంకా అలా సెకండ్ క్లాస్కి వెళ్ళిపోతావా? ఫస్టే బాబు. ఫస్ట్గా ఏమోలే. 6 వచ్చేసాయా నీకు? నాకే రాలేదు ఇంకానే. నీకు అప్పుడే 6 వచ్చేసాయా? నాకు ఆగస్ట్ వస్తే వస్తాయి 6. నీకు మార్క్స్ వచ్చేసాయా? నాకు ఆగస్టులో వస్తాయి. మమ్మీ ఫెయిల్ అయిపోయింది, మళ్ళీ ఆగస్టులో వస్తాయి కానీ రా మమ్మీకి. మళ్ళీ ఆగస్టులో వస్తాయి 6th class, 6 years నాకు.
వీడు చూసారా, మా చెల్లి వాళ్ళ చిన్న అబ్బాయి నాకు 6 ఇయర్స్ వచ్చాయని చెప్తున్నాడు. ఏదన్నా టాపిక్, ఏ టాపిక్ తీసుకున్నా ఏమన్నా మాట్లాడితే నువ్వు చిన్నోడివి అని చెప్పి పక్కన ఉండి అంటాం కదా, అలానే అంటాం అనమాట. అందులో వాడే చిన్నపిల్లాడు కదా, సో వాడికి ఇయర్స్ పెరిగే కొలది నేను 4 ఇయర్స్ నుంచి చూస్తున్నాను, నాకు 4 ఇయర్స్ వచ్చాయి, నెక్స్ట్ 5 ఇయర్స్ వచ్చాయి అలా చెప్తూ ఉంటాడు అనమాట. పెద్దవాడిని అవుతున్నానని చెప్పడమేమో. ఇంకా వాడితో అలా కాసేపు మాట్లాడేసి తర్వాత మేము తెచ్చుకున్న చీర చూపిస్తున్నాను అనమాట అమ్మ వాళ్ళకి, బాగుంది అని చెప్పారు. ఇంకా నేను వచ్చేసి లెనిన్ కాటన్ శారీ తీసుకున్నాను, సమ్మర్ కదా కాస్త చల్లగా ఉంటుంది కట్టుకుంటానని చెప్పి. ఇంకా మేమైతే రెడీ అయిపోయాము. అలాగే మా అక్క కూడా వచ్చింది, అది కూడా రెడీ అయిపోయి వచ్చేసింది అనమాట. ఇంకా చాలా లైన్ ఉంది కదా, అంటే క్యూ ఎక్కువగా ఉంది కదా, టైం పట్టేస్తుంది అని చెప్పి ఇంక స్టార్ట్ అయిపోయామన్నమాట, గుడికి వెళ్తున్నాము. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉందన్నమాట మేము గుడికి వెళ్ళే టైంకి. అండ్ ఆ రోజు ఏంటంటే ఆ గుడి ఓపెనింగ్ కదా అని చెప్పేసి మొత్తం ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరినీ కూడా బూరెలు వండమని చెప్పారంట. ఒక్కొక్క ఇంటి నుంచి 11 బూరెలు తెమ్మని చెప్పారు. అయితే గుడి పైనుంచి అభిషేకంలాగా పైనుంచి వేస్తున్నారనమాట, గోపురం పైనుంచి అలా చేయడానికంట. ఇంకొక్కొక్క ఇంటి నుంచి 11 బూరెలు అయితే ఇస్తున్నారు. ఇక్కడ అమ్మ వచ్చేసి అమ్మకి, నాకు, మా చెల్లికి ముగ్గురికి కలిపి తీసుకుని వెళ్ళి ఇచ్చిందనమాట. ఆ పైన గుడి పైనుంచి మీకు చూపిస్తాను చూడండి, బ్యాక్ సైడ్కి వచ్చాము. ఆ పైనుంచి బూరెలు వేస్తున్నారనమాట. అక్కడి నుంచి ఏంటంటే లేడీస్ ఈ విధంగా చెంగులు పట్టి చెంగులోకి బూరు పడితే ఎవరికి వచ్చిన బూరు వాళ్ళే తినాలి, అలా పడితే చాలా మంచిదని ఇంకా మార్నింగ్ నుంచి ఎవరు తీసుకొచ్చినవన్నీ కూడా అలానే చేస్తున్నారనమాట.
అయితే ఫస్ట్ నేను అమ్మ వెళ్ళాము. చాలా ఏంటంటే వేస్ట్ అయిపోతుంది, కింద పడిపోతుంది, అందరూ క్యాచ్ పట్టుకోలేరు కదా, అలా అనిపించింది. అండ్ ఇంకొంతమంది ఏంటంటే పట్టుకున్న వాళ్ళే మళ్ళీ పట్టుకుంటున్నారు కూడా. ఒక 2-3 నిమిషాల పాటు అలా ట్రై చేసి ఇంకా దొరకట్లేదు వచ్చేద్దాం అనుకున్న టైంలో మళ్ళీ ఒకసారి వెళ్ళాను. వెళ్తే నాకు ఒకటి క్యాచ్ పట్టాను అనమాట. ఇంకా తెచ్చుకుని నేనే తింటున్నాను అనమాట. తర్వాత అమ్మ కూడా తీసుకుంది. ఇంకా మా చెల్లి అయితే ఆ జనాన్ని చూస్తే నేనైతే రాలేను అని చెప్పింది అనమాట. అండ్ గుడికి లోపల దర్శనానికి వెళ్దామన్నా కూడా చాలా రష్గా ఉంది. అమ్మ నాతో పాటు వచ్చింది, అక్క కూడా వచ్చింది. చెల్లి అయితే బయట ఉండిపోయింది, నేను తర్వాత వస్తాను ఖాళీ అయిన తర్వాత అని చెప్పి ఉండిపోయింది. నేనేంటంటే వెళ్ళాను, కానీ చాలా రష్గా ఉంది. ఈలోగా మా అనుష కనిపించింది, అంటే మా చిన్నమ్మమ్మ వాళ్ళ కోడలు అనమాట. తనకు కనిపించి అక్క నేను తీసుకువెళ్తాను రా అని చెప్పి తీసుకువెళ్ళింది. పాపం అది కూడా లైన్లోనే ఉండిపోయింది. అయితే వాళ్ళ ఆయన ఉన్నాడు అనమాట, నాకు మావయ్య అవుతాడు. తను చూసి ఒక సైడ్ నుంచి రమ్మని చెప్తే వెళ్తుంటే వాళ్ళైతే ఆపేశారనమాట. వెళ్ళకూడదమ్మా ఇలాగా, మీరు ఆ లైన్లోనే రావాలని చెప్పారనమాట. చెప్తే ఇంకా తను లేదు వీడియో తీసుకోవడానికి వచ్చింది అని చెప్తే అవునా అని చెప్పి ఆయన వెంటనే పంపించేశారు. నేను వీడియో తీసుకోవడం ఎంత బాగా యూజ్ అవుతుందని నాకు ఇప్పుడే అనిపించింది. ఇంక వెళ్ళిన తర్వాత అయితే నేను ఇంక అమ్మవారిని ఆ జనంలోనే అలా చాలా తోసేస్తున్నారు కూడా, ఇంకా అలానే చూసి అయితే దండం పెట్టేసుకున్నాను. అంతమంది జనంలోంచి ఎక్కడ నించోకుండా డైరెక్ట్గా వచ్చేసాను కదా, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట నాకు. చూసారు కదా ఎంతమంది జనం ఉన్నారో. నన్ను అడిగితే అంత ఎండగా ఉన్నప్పుడు కొంచెం క్యూ తగ్గించి లేదా వేరే మార్గం ఏమైనా చూసి అందరికీ దర్శనం అయ్యేలా చూసుంటే బాగుండేమో అనిపించింది. చాలామంది చిన్నపిల్లల్ని కూడా తీసుకుని ఎండలో ఉండిపోయారు. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి ఉపహారం పెట్టారండి. అమ్మవారికి పులగంలాగా పెడతారు కదా, సో అలా పెట్టారనమాట. అండ్ ఇంకా దండం పెట్టేసుకుని నేనైతే కాసేపు అక్కడ ఉన్నాను అనమాట లోపల. అంటే జనంలోంచి వెళ్ళాం కదా, కాస్త ఫ్రీగా ఉన్నట్టు ఉంటుందని చెప్పి అక్కడే ఉండి వీడియో అది తీసుకున్నాను. అప్పటికి చాలామంది ఇంకా వస్తూ ఉన్నారు. అండ్ మనం దర్శనం అయిపోయింది కాబట్టి మనం వెళ్ళిపోతే మళ్ళీ వేరే వాళ్ళు లోపలికి రావచ్చు కదా అని చెప్పి ఇంకా తర్వాత అయితే వెళ్ళిపోయాను. ఇలాగ ఏంటంటే అక్క మా అన్నయ్య వాళ్ళ పాపని తీసుకుని వెళ్ళింది. అదేమో ఎందుకే బయటకు రావట్లేదు, దానికోసం చాలాసేపు వెతుక్కున్నాం. దానికి మేము కనిపించక అది ఇంటికి వెళ్ళిపోయిందంట. ఇంకా అమ్మ చెల్లి లోపలికి రాలేదు కదా, బయట నుండిపోయారు. ఇంకా నేను ఆ జనాల నుంచి వచ్చానని చెప్పి వాటర్ బాటిల్ కొనుంచారనమాట, చల్లగా ఉన్నాయి. ఇంకా వాటర్ తాగేసి అక్కని కాసేపు అయితే వెతుక్కున్నాము. అది కనిపించకపోయేసరికి డౌట్ వచ్చి అన్నయ్య వాళ్ళకి కాల్ చేసి అడిగితే ఇంటికి వచ్చేసిందని చెప్పారు. సో ఇంక ఇంటికి వెళ్ళిపోయింది కదా. ఇంకా ఆ రోజు ఏంటంటే టెంపుల్ ఓపెనింగ్ కాబట్టి మొత్తం ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అక్కడే ఇంకా లంచ్ కూడా అరేంజ్ చేశారనమాట. అందుకోసం ఇంకా పక్కనే మళ్ళీ హోమం కూడా చేశారు. అయితే లంచ్కి వెళ్ళే ముందు హోమం కూడా చూసుకుని వచ్చేద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చాం మళ్ళీ నేను అమ్మ కూడాని.
ఎందుకు ఇలా పెట్టారు?
ఇక్కడ హోమం చేశారని చెప్పాం కదా, అదైతే బొట్టు పెట్టుకున్నాము. అండ్ ఇక్కడ గ్రీను, రెడ్ అండ్ వైట్ ఈ 3 కలర్స్తో బియ్యం ఇలా పోగుల్లాగా పెట్టి పెట్టి చేశారనమాట. అదేంటో తెలియలేదు నాకు, చాలామందిని అడిగాను కానీ అక్కడ ఎవరు చెప్పలేదనమాట. ఒకవేళ వీడియో చూస్తున్నారు ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. తర్వాత మా పెద్దన్నయ్య, చిన్నన్నయ్య అండ్ వదినలు ఇద్దరు వాళ్ళ పిల్లల్ని తీసుకుని వచ్చారనమాట. అప్పటికైతే ఖాళీ అయింది కొంచెం టెంపుల్, మేము వెళ్ళిన టైంలో ఖాళీ లేదు. అయితే నేను వెళ్ళినప్పుడు కన్నా కొంచెం బెటర్ అనమాట. వాళ్ళు వచ్చినప్పుడు ఇంకా వాళ్ళు కూడా దర్శనం చేసేసుకున్నారనమాట.
హాయ్ మన్వి.
ఇంకెక్కడ కూడా దర్శనం అయిపోయింది కదా, మళ్ళీ లంచ్కి వెళ్దాము. అక్కడ కూడా చాలా క్యూ ఉందనమాట. ఎలా వెళ్ళాలి ఎలా వెళ్ళాలి అనుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇంకా నేను, అమ్మ, చెల్లి, మా అక్క వాళ్ళ అమ్మాయి, మేము నలుగురం అయితే వెళ్ళిపోయాము. వాళ్ళు ఇంకా రాలేదనమాట, తర్వాత వెళ్ళారు అన్నయ్య వాళ్ళని. అయితే అక్కడికి కొంచెం దూరం అనమాట, నడుచుకుంటూ వెళ్తే సరిపోతుంది అనమాట. కనిపిస్తుంది కదా ఇదంతా కూడా ఏంటంటే పెద్ద చెరువు, కోనేటి అంటారనమాట. నా చిన్నప్పుడు చాలా వాటర్ ఉండి ఊరందరూ కూడా అక్కడి నుంచి వాటర్ తెచ్చుకునేవారు. ఇప్పుడైతే ఇంకా ఇంకిపోయినట్టుంది అది, అక్కడ గ్రౌండ్గా చేసేసి ఆడుకుంటున్నారు. అయితే ఇంక ఇక్కడ ఊర్లో అందరికి ఇక్కడే అని చెప్పాను కదా, చాలా లైన్ ఉందనమాట. ఏం చెయ్యాలా ఏం చెయ్యాలా అనుకుంటూ అలా వెళ్ళాము. వెళ్తే అక్కడ మా చిన్నాన్నే ప్లేట్స్ ఇస్తున్నారనమాట. ఇంకా మమ్మల్ని చూసి మాకు ఇంకా ప్లేట్స్ ఇచ్చేస్తే తర్వాత అయితే మేము ఇవన్నీ కూడా పెట్టించుకుని ఒక సైడ్కి బాగా చివరికి వచ్చేసాము. ఎక్కడంటే ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఆ వంటలు అవి వండారు కదా, అక్కడ ఖాళీగా ఉంది, మంచిగా గాలి వస్తుంది అనమాట. అదంతా కూడా చెరువు ప్రాంతం కాబట్టి. ఇంకా చివరికి వచ్చేస్తే మాకు చక్కగా చైర్స్ కూడా దొరికాయి. ఎవరో పక్క నుంచి అంటున్నారు ఇంత జనంలో భోజనం దొరకడం ఎక్కువ అనుకుంటే వీళ్ళకి చైర్స్ కూడా దొరికాయి అనుకుంటూ వెళ్ళిపోతున్నారు అనమాట. ఇంకా అక్కడే ఉండైతే మేము భోజనం చేసేసాము. అండ్ చూసారు కదా ఎంత ఎక్కువగా కుక్ చేశారో మీకు చూపించాను. ఎందుకు ఐటమ్స్ వచ్చేసి పులిహోర అండ్ అన్నవరం ప్రసాదం, బూరి, ముద్దపప్పు, వంకాయ, బంగాళదుంప కర్రీ అండ్ సాంబార్ అనమాట. సో ఇంకా భోజనం చేసిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళిపోదాము, చాలా ఎండగా ఉంది, అంత జనంలో ఉండలేమని చెప్పేసి అసలు అమ్మ ఏం చెప్పిందంటే ఆ శారీస్ కట్టుకుని ఇంటికి వెళ్ళాలి మీరు అని చెప్పింది అనమాట. ఇంకా ఇంత ఎండలో వచ్చిన తర్వాత ఉంచుకోలేకపోయాం. అప్పటికి ట్రై చేశాను అనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా కాసేపు అయితే శారీతోనే ఉన్నాము. ఇంకా తర్వాత ఉండలేకపోతున్నామని చెప్పి తీసేసుకుని మళ్ళీ డ్రెస్ వేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడు మీకు ఒక అమ్మవారిని చూపించాను కదా, అమ్మవారు కూడా దుర్గమ్మ తల్లే. అయితే గుడి కట్టక ముందు ఆ అమ్మవారు ఉండేదన్నమాట, చిన్న టెంపుల్ ఉండి తర్వాత ఇప్పుడు మళ్ళీ పెద్దగా కట్టారనమాట. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఏంటంటే మా చెల్లి వాళ్ళ హస్బెండ్ ఇంకా ఆ రోజు మార్నింగే వెళ్ళిపోయారనమాట. వాళ్ళ ఊర్లో వీరభద్రుడు సమరం జరుగుతుందని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇంకా తను వచ్చేసి వీడియో కాల్ చేసి చూపించారనమాట మాకు. తర్వాత ఇంకా డ్రెస్ వేసేసుకున్నామని చెప్పాం కదా, కాసేపు అలా ఉన్న తర్వాత అక్క వచ్చిందనమాట. వచ్చి పెద్దమ్మ రమ్మంటుంది అని చెప్పింది. ఇంకా వచ్చామన్నమాట. ఏంటంటే మా పెద్దమ్మ రీసెంట్గానే కాశీ యాత్రకి అది వెళ్ళిందనమాట. అన్నీ ఒక 15 రోజులు ట్రిప్ వేసిందనమాట బాగా. ఇంకా వెళ్ళిన చోట్ల ఎక్కడెక్కడ ఏమేమి కొన్నానని చెప్పి అవన్నీ తీసి చూపిస్తుంది. ఇంకా నాకు, చెల్లికి, అమ్మకి వచ్చేసి అవి తీసుకొచ్చినవి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇస్తుందన్నమాట. ప్రసాదము, అలాగే పూసల దండలు, ఇంకా దేవుడి ప్రతిమలు అవన్నీ ఇస్తుంటే తీసుకుంటున్నాను అనమాట. ఇంకా మా పెద్దమ్మ ఏంటంటే ప్రతి సంవత్సరం ఎప్పుడోకప్పుడు ఏదో ఒక విధంగా అయితే ఇలా యాత్రలు అవి బాగానే చేసేస్తుంది. వాళ్ళ నైబర్స్ అందరూ, ఊరు వాళ్ళందరూ కలిసి వెళ్తారు కదా, అందరూ వెళ్ళినప్పుడు వెళ్తుందనమాట. అదే నయం అనిపించింది. ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళాలంటే ఒకరికి వీలు పడుతుంది, ఇంకొకరికి అవ్వదు కదా. సో ఇలా వెళ్తే మనకి అన్నీ కూడా చూసి వచ్చేయచ్చు. అవి తీసుకుని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోద్దాము, త్వరగా స్టార్ట్ అవ్వాలి అనుకుంటే ఈలోగా మల్లి చెట్లు ఉన్నాయి, పువ్వులు కోసుకోండి అని చెప్పిందనమాట. పువ్వులు అంటే నేను ఇంకా ఎంత దూరమైనా వెళ్ళిపోతాను. సో ఆ తుప్పల్లోకి దూరి కోస్తుంటే పక్కన మా చిన్నన్నయ్య ఉన్నాడు, చూసుకోవే బాబు పాములు అవి ఉంటాయి అని చెప్తున్నాడు అనమాట. నేను పట్టించుకోకుండా కోసేసుకుంటున్నాను. మల్లెపూలు కోసుకుని ఇంటికి వెళ్ళిపోతుంటే దారిలోనే మా స్కూల్ ఉంటుందన్నమాట. ఎప్పుడు వెళ్ళినా అది చూస్తాను. మా పర్ణి వస్తే దాన్ని కూడా చూపిస్తాను అనమాట. నేను చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండి ఇక్కడే చదువుకునేదాన్ని. కాకపోతే ఏంటంటే అప్పటికి ఇప్పటికీ మారిపోతుంది కదా. అప్పుడేంటంటే పెంకులు ఉండి పెంకుటిల్లు ఉంటుంది కదా, ఆ టైప్లో ఉండేది స్కూల్. ఇప్పుడైతే ఇంకా చిన్న బిల్డింగ్లా కట్టేశారు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అమ్మకి ఇచ్చేసాను అనమాట పువ్వులు కట్టమని చెప్పి. అండ్ అందులోకి కనకాంబరాలు కూడా వేసుకుంటే బాగుంటుందని అవి కూడా కోసేసాను. ఇంకా అవి ఇవి కలిపి అయితే అమ్మ మాల కట్టేస్తుంది. ఇంకా ఆ పూలు అయితే పెట్టుకొని ఇంకా కాళ్ళకి పసుపు అది రాసింది అమ్మ. స్వీట్స్ అవి తీసుకోమని, అదే కొనుక్కోమని డబ్బులు ఇచ్చిందనమాట. వండడానికి ఇంకా టైం లేదు అందుకే చేయలేదు అని చెప్తుంది. ఇంకైతే మేము స్టార్ట్ అయిపోతున్నాం. ఏంటంటే ఆ రోజు మా చెల్లి వాళ్ళ హస్బెండ్ లేరు కదా, అది కూడా ఒక్కతే వెళ్ళిపోతుంది అనమాట రాజమండ్రి. నన్నైతే డాడీ దేబెడుతున్నారు. అయితే ఇంకా అమ్మ ఎక్కిద్దామని చెప్పి బస్సు, ఇంకా అమ్మ కూడా కూడా వస్తుంది. అయితే మార్నింగ్ అమ్మ చెల్లి టెంపుల్లోకి వెళ్ళలేదు కదా జనం ఎక్కువ ఉండని చెప్పి, ఈవినింగ్ వచ్చేటప్పుడు చూస్తే చాలా ఖాళీగా ఉంది. సరే ఇంకా వెళ్దాం, ఇప్పుడు దండం పెట్టేసుకుని వచ్చేస్తానని చెప్పి వెళ్ళామన్నమాట. వెళ్తే అక్కడ ఏంటంటే మార్నింగ్ వచ్చిన చాలామంది కూడా అమ్మవారికి గాజులు అలాగే చీరలు అవన్నీ పెట్టారనమాట. ఇంకా అందరికీ కూడా గాజులు ఇస్తున్నారు. అయితే చాలా పెద్ద సైజ్ అనమాట, మా సైజ్ లేవు. కానీ ఏం చేస్తాం మరి, అమ్మవారివి కదా, కొంచెం లూజ్గా ఉన్నా కూడా తీసుకుందాంలే అని చెప్పి తీసుకున్నాము. ఇక్కడ భజన కూడా చేస్తున్నారనమాట సాయంత్రం చేసి. ఇంకా తీసుకుని మళ్ళీ ఒకసారి అయితే వెళ్ళే ముందు అమ్మవారికి దండం పెట్టుకుందామని చెప్పి అయితే వెళ్ళాం లోపలికి.
సో మార్నింగ్ అయితే సరిగా చూడలేదు కానీ ఇప్పుడు బాగా చూసాను, మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. కొత్తగా అయితే ప్రతిష్ఠించిన అమ్మవారి విగ్రహం. సో అమ్మవారిని అయితే ఈ విధంగా దర్శనం చేసేసుకున్నాను. తర్వాత ఏంటంటే ఇక్కడ లోపల అమ్మవారి దగ్గర గాజులు ఉన్నాయన్నమాట. ఆ టెంపుల్లో పెద్ద ఆయన ఉంటే ఆయన గాజులు అడిగితే ఇచ్చారు. ఇంకా మా సైజ్ అవే ఉన్నాయన్నమాట. ఇంకా చెల్లి నేను అయితే ఇద్దరం తీసుకుని అక్కడే వేసేసుకున్నాము. వేసుకుని ఆ పక్కనే కూర్చున్నాం అనమాట. అంటే మనం బస్సు ఎక్కడం కోసం రోడ్డు పైకి వెళ్ళాలి కదా, ఆటోలు ఏమైనా వస్తాయేమని కూర్చుంటే అసలు రాలేదన్నమాట ఆటోలు. చాలాసేపు కూర్చున్నాము. ఇంక ఈలోగా అన్నయ్య కాకినాడ వెళ్ళిపోయాడా లేదా, ఉంటే కనుక అడుగుదామని చెప్పి వాడికి ఫోన్ చేస్తే వెళ్ళలేదు అని చెప్పి ఇంకా డ్రాప్ చేసి అమ్మకి చెప్తున్నాడు, ఇది ఎలా వెళ్తుంది, ఒక్కదాన్ని పంపించొద్దు ఎవరొకరు దిగబెట్టండి అంటే లేదు చిన్నాన్న తీసుకువెళ్తారని చెప్పి అమ్మ చెప్తుందనమాట. ఇంకా డాడీ అయితే మా కోసం అక్కడ స్వీట్స్ అవి కూడా కొని రెడీగా ఉంచేశారు. ఇంక ఇక్కడ కూడా durgamma thalli టెంపుల్ ఉంటుంది. ఇంకా అక్కడ దండం పెట్టేసుకుని స్టార్ట్ అవుదామని చెప్పి నేను చెల్లి వెళ్ళాము. అయితే ఫస్ట్ వెళ్తున్నాం కదా, చెల్లిని బస్ ఎక్కించేసిన తర్వాత మేము వెళ్దామని చెప్పి అలా చూస్తున్నాం అనమాట బస్ కోసం. బస్ అయితే వస్తుంది కానీ అస్సలు ఖాళీ ఉండట్లేదు. అందులోని వాడు చిన్నపిల్లాడు ఉన్నాడు కదా, వాడితో ఎలా వెళ్తుందని చెప్పి మళ్ళీ ఆగిపోయింది. తర్వాత ఇంకొక బస్సు వచ్చింది. అయితే ఇంకా అన్నదే నేను ఎక్కిస్తాను లేమ్మా దాన్ని, మీరు వెళ్ళిపోండి మళ్ళీ నీకు లేట్ అయిపోతుంది కదా అని చెప్పి, మేము తుని కాబట్టి అటు సైడ్ రోడ్డుకి వెళ్ళిపోవాలి, నాకు కూడా బస్సులు రావట్లేదు తుని బస్సులు. అప్పుడు ఏం చేసామంటే కత్తిపూడి వరకు ఆటో ఎక్కేసి అక్కడి నుంచి కత్తిపూడి వెళ్ళిన తర్వాత బస్సు ఎక్కామన్నమాట. ఇంక ఈవినింగ్ అవుతుంది కదా, అన్నవరం కొండపైన స్వామివారి నామాలు కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయో చూడండి. ఇంక ఈ విధంగా అయితే నేను ఇలా వచ్చేసాను. తర్వాత మళ్ళీ చెల్లికి కాల్ చేస్తే నేను వచ్చిన కాసేపటికి అది కూడా బస్సు ఎక్కేసానని చెప్పింది. ఇక్కడ అన్నవరం బస్ స్టేషన్కి వచ్చామండి. ఇలాంటి బస్ స్టేషన్ చూస్తే అంటే అన్నవరం కానీ తుని కానీ నాకు నా చిన్నప్పటి రోజులు గుర్తొస్తాయి. ఎందుకంటే చిన్నప్పుడు సీలేరులో ఉండేవాళ్ళం కదా, ఎప్పుడు ఊరు వచ్చినా తుని బస్ స్టేషన్కి వచ్చేవాళ్ళం, అదే బాగా గుర్తొస్తూ ఉంటుంది నాకు. ఇంకా తర్వాత అయితే ఇంటికి వెళ్ళిపోయాం. మా అమ్మాయి నేను వచ్చేసరికి బాగా ఎదురు చూస్తూ ఉందన్నమాట, హాలిడేస్ ఇచ్చేసారనే విషయం నాకు చెప్పడం కోసం. సో మరి వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేసేస్తున్నానండి. మీ అందరికీ నచ్చితే కనుక వీడియోకి లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే కనుక ఖచ్చితంగా అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి. Thank you for watching.